మాది విజయనగరం జిల్లా గజపతినగరం మండలం దావాలపేట గ్రామం. శ్రీ శ్రీ మహంకాళ అమ్మవారి దేవస్థానం, మహంకాళమ్మ గ్రామ దేవత. మా గ్రామ దేవత పండుగ ఇంచుమించు సుమారు ఒక నలభై నుంచి యాభై సంవత్సరాలు దాటి ఈ గ్రామానికి ఆవిడ వేరే గ్రామం నుంచి, ఒక ఒరిస్సా గ్రామం నుంచి రావడం జరిగింది. ఆ ఒరిస్సా గ్రామం నుంచి రావడం వల్ల ఈ గ్రామస్తులు కొంతమంది వ్యాపార రీత్యా కొన్ని గ్రామాలకి వ్యాపారం చేసుకునే నిమిత్తం వెళ్ళడం జరిగింది. ఆ వెళ్ళేటప్పుడు ఆ అమ్మవారు వాళ్ళకి కనిపించి అక్కడ కొన్ని అవంతరాలు జరిగితే ఆ అవంతరాలను కాసుకొని ఆ పెద్ద మనుషులందరితో కూడా కలిసి ఈ గ్రామానికి రావడం జరిగింది. అప్పుడు వచ్చేటప్పుడు గజపతినగరం నుంచి మా దావాలపేట గ్రామం మధ్యలో ఒక వేప చెట్టు ఉండేది. ఆ వేప చెట్టు దగ్గర ఒక పెద్ద పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఈవిడ నివాసం ఉండే ఉండటానికి అక్కడ వరకు ఆవిడ అక్కడి నుంచే అంకితం అయిపోయి అక్కడ ఆవిడ స్థలం చూపించుకోగలిగింది. చూపించిన తర్వాత ఏదైతే ఈ గ్రామ దేవతని నమ్ముకొని ఆ రోజు ఏదైతే పెద్దలు అందరితో గ్రామ ప్రజలందరితో ఏదైతే అమ్మవారు వచ్చారో ఆ అమ్మవారు కటాక్షం పెద్దల సమక్షంలో కలిసి మీకు అవకాశం ఉన్న టైంలో వీలున్న టైంలో మీ గ్రామాన్ని నేను అన్ని విధాలుగా ఆదుకుంటాను, పిల్లలైనా కష్టకాల్లోనైనా అన్నిటిలో పాలు పంచుకుంటాను. కాబట్టి నాకు మీరు పెద్దగా పండగలు చేయకుండా ఒక పసుపు కుంకాల రూపానైనా ఒక మాకు అవకాశం ఇచ్చి నా యొక్క శరీరాన్ని లేకపోతే నా యొక్క ఆనందాన్ని నా యొక్క ఉత్సాహాన్ని మంచితనంగా చేసుకొని నాకు ఒక చల్లదనం చేయాలనే ఒక ఉద్దేశంతో మా గ్రామానికి మొదటిసారిగా రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ పండగల కార్యక్రమం అనేది గ్రామాల్లో ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి మా మా గ్రామం పక్క ఊరు బూడిపేట కూడా ఈ గ్రామం రెండు గ్రామాలు కూడా చేయడం జరుగుతుంది. ఆ జరిగేటప్పుడు ఈ కార్యక్రమాలన్నీ చేయడం మా గ్రామాల్లో ఉండే ప్రజలకు కానీ మాకు కానీ ఎటువంటి కూడా ఇబ్బందులు కలగకుండా లోటుపాట్లు కలగకుండా అన్ని విధాలా కూడా ఆ అమ్మవారు అన్ని విధాలా ఆదుకోవడం జరుగుతుంది. అలాగే మేము ప్రతి ప్రతి సంవత్సరం ఒక ఐదో నెల ప్రతి సంవత్సరం ఒక ఐదో నెల కానీ ఆరో నెల మొదటి వారంలో కానీ ఫస్ట్గా మంగళవారాలు చేస్తాం. మంగళవారాలు పైడితల్లమ్మ, బంగారమ్మ, పోలమ్మకి పసుపు కుంకాలు ఇచ్చుకొని వాళ్ళ వాళ్ళందరికీ కూడా చల్లదనం జరిగిన తర్వాత ఆదివారం నాడు మహంకాళమ్మకి పూజారు అందరూ అమ్మవార్లందరి సమక్షంలో మహంకాళమ్మకి పండగ కార్యక్రమంగా చేయడం జరుగుతుంది.
ఆ పండుగ కార్యక్రమంలో మేము అందరం ప్రతి ఇంటికి వెళ్ళి స్థాన స్థానాలు అవి చేసుకొని ప్రతి ఇంట్లోనూ కూడా పసుపు కుంకాలు ఇచ్చుకొని ఒక పండగ వాతావరణంలాగా అమ్మవారికి చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏవైతే గ్రామంలో అమ్మవార్లు ఉంటారో అమ్మవార్లతో పాటు కూడా పూజారులు ఉంటారు. ఇది ఫస్ట్ కూడా వరదవారి వారసత్వంగా ఫస్ట్ నుంచి వరదవారి ఇంటికి ఒక ఆడపిల్లగా రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా వరదవారి ఇంట్లో ఎటువంటి కార్యక్రమాలు జరిగినా ఈ పూజారితనం కానీ ఈ పురోహితం కానీ అప్పటి నుంచి కూడా వరదవారు కుటుంబీకులతోనే మొదలెట్టడం జరిగింది. ఆ విధంగా మా ఇంటికి వచ్చి అల్లుళ్ళు అయినా ఆ కోడళ్ళైనా కూడా ఆడపిల్లలతోనే సమానత్వంగా మేము పనిచేసుకొని వరద వాళ్ళ ఇంట్లోనే ఉండేటట్టు కాకుండా అన్ని కుటుంబాల్లో ఉండేటట్టు కూడా మీ అమ్మవారికి కూడా మేము ఆ విధంగా ఆవిడ్ని మేము కోరుకోవడం జరిగింది. ఈ రోజైతే మేము సుఖ సంతోషాలతో ఉన్నామనుకుంటే ఆ ఫస్ట్ రాముల వారి దయ వల్ల, అలాగే మా గ్రామ దేవత అయినటువంటి మా గ్రామానికి ఇచ్చేసినటువంటి ఆ మహంకాళమ్మ గారి దయ వల్ల మేము అందరూ ఆయుర ఆరోగ్యంగా ఉండడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం చేసేటప్పుడు మేము అన్ని విధాలుగా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు. ఈరోజు అమ్మవారు కూడా అమ్మవారికి కూడా చాలా మంది నమ్మకంగా ఆవిడ సత్యమైన తల్లి ఈరోజు గ్రామంలో ఉండడం మాకు అంతటికీ కూడా చాలా సంతోషకరం. ఈ యొక్క కార్యక్రమాన్ని మా పెద్దలందరూ కూడా గత పెద్దలు ఉండేటప్పుడు కూడా చాలా చక్కగా ఆనందంగా జరిగే చేసేవారు. ఆ తర్వాత తరం పడి మాకు చెప్పడం జరిగింది. మా తరం కూడా మేము ఉన్నన్నాళ్ళు కూడా ఈ అమ్మవారికి ఆ పసుపు కుంకాల రీతిగా వారాలైనా మంగళవారం పండగ అయినా కూడా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో ఈ మహంకాళ అమ్మవారి పండగ కానీ వారాల మహోత్సవంలో ప్రత్యేకమైన ఘట్టం అనేది ఒకటి ఉంటుందండి. ఆ ఘట్టం అంటే ఘటాల కార్యక్రమం. ఘటాల కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా ఘటాల ఊరేగింపుగా ఒక పూజారి ఇంట్లో ఈ ఘటాలు ఉంచి ఈ ఘటాల కార్యక్రమం ద్వారా పండగ మొదలెట్టడం జరుగుతుంది. ఈ ఘటాల కార్యక్రమం పండగ చేసేటప్పుడు గ్రామంలో పులివేషాలు కానీ విందుల వేషం కానీ తొలాల ఉత్సవం కోలాటం కానీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం అయ్యేటప్పుడు మొదటగా ఒక ఏదైతే పండగ చేస్తామో ముందు రోజు అమ్మవారి గుడి దగ్గర ఒక సంస్కృ సంస్కృతి కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం అయిన వెంటనే మరుసటి రోజు పండగ కార్యక్రమం చేస్తాం. ఆ మరుసటి రోజు మేమైతే నైటు ఈ గ్రామంలో మూడు స్థానాల వరకు అమ్మవార్లకి ఇస్తూ అమ్మవార్లకి ఇస్తూ అమ్మవారికి మొక్కుబడిగా పట్ట పట్టపోతుని చేస్తూ అయిపోయిన తర్వాత రాత్రి పన్నెండు గంటలకి ఒక మహంకాళమ్మ కోవులకి వెళ్ళడం జరుగుతుంది. వచ్చిన బంధువులు, తర్వాత గ్రామస్తులు, కుటుంబీకులు అందరూ కూడా కలిసి గ్రామం అందరం కూడా కలిసి రాత్రి పన్నెండుకి వెళ్ళి అక్కడ గ్రామస్తుల తాలూకా మొక్కుబడులన్నీ కూడా తీర్చడం జరుగుతుంది. తీర్చుకొని వచ్చి ఇంటికి వచ్చి మరుసటి రోజు సోమవారం కనుమ పండుగ కార్యక్రమం చేసి ఆనందంగా అందరూ కార్యక్రమం నిలుపుతుంది. అమ్మవారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.